అకాడమిక్ హైట్స్ పాఠశాలలో SGF you seventeen రాష్ట్ర చెస్ టోర్నమెంట్ ప్రారంభించారు DO Ramu. Jagtial పట్టణంలోని అకాడమిక్ హైట్స్ పబ్లిక్ స్కూల్లో అరవై తొమ్మిది School Federation of India S G F I ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్ర స్థాయి you seventeen బాలబాలికల చెస్ సెలక్షన్ టూ టోర్నమెంట్లు నిర్వహించారు. టోర్నమెంట్ లో పది ఉమ్మడి జిల్లాల నుంచి వంద ప్లేయర్ కోచ్లు పాల్గొన్నారు. ప్రతిభ కనబరిచిన బాలబాలికలు త్వరలో జరిగే జాతీయ స్థాయిలో చెస్ టోర్నమెంట్ కి ఎంపిక చేయడం జరిగిందని తెలిపారు. SGF Jagtial ఆధ్వర్యంలో నిర్వహించిన టోర్నమెంట్ కు జిల్లా విద్యాధికారి కె రాము, డివిఎస్ఓ డాక్టర్ కె రవికుమార్ ముఖ్య అతిథులుగా హాజరై ప్రారంభించారు. కార్యక్రమంలో అతిథులతో పాటు సుయర్ పీఈటీ విశ్వప్రసాద్, రాజమల్లయ్య, శ్రీనివాస్, రిఫ్రీ మట్టయ్య, చీఫ్ ఆల్బర్ట్ హార్ అనిల్ మరియు జిల్లాకు చెందిన పలువురు పీఈటీలు పాల్గొన్నారు.
నుంచి ten into ten hundred members ఇక్కడ ఉన్నారు. ఫస్ట్ మెంబర్స్ ఇక్కడ హైదరాబాద్. చెస్ అంటే డిసిప్లిన్. మేము నిన్న ఫోర్ ఓ క్లాక్ ఫైవ్ సిక్స్కు స్టార్ట్ చేద్దాం అనుకున్న ప్రోగ్రామ్ ఇవాళ మార్నింగ్ రిపోర్ట్ ఇచ్చారండి కొందరు డిస్టిక్స్. కానీ చెస్లో కూడా ఇట్లా అవుతుంది అనుకోలేదు, సారీ. పాత రోజుల్లో పాత రోజుల్లో శిబి చక్రవర్తి అని ఎవరో వింటూ.
జి రాజేష్ గారు, టీజీ పెటా సెక్రటరీ.
సంపద శుభం కురు త్వం కళ్యాణం ఆరో శత్రుబుద్ధి వినాశాయ దీపజ్యోతిర్నమోస్తే నమోస్తుతే. దీపజ్యోతిః
Please stand up.
భో దీప బ్రహ్మరూపస్త్వం జ్యోతిషాం రవేరస్తం సమారభ్య యావత్ సూర్యోదయో.
అతిథి దేవో భవ, ఆచార్య దేవో భవ. అతిథి దేవో భవ, ఆచార్య దేవో భవ. అతిథులంతా విచ్చేయగా అర్ఘ్యపాద్య నీరాజనం. ధూపదీపకమలంగాలతో, పన్నీరుల పరిమళాలతో, పుష్పజాల సంగీతాలతో, వందనముతో భావాలతో స్వాగతం, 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 స్వాగతం.
ఎల్లమ్మ ఇగల్ల తల్లివే ఎల్లమ్మ, ఎల్లమ్మ, మంగళవారం నాడు ఎల్లమ్మ, మంగళవారం నాడు ఎల్లమ్మ, తీరొక్క పూజలు ఎల్లమ్మ. ఎల్లవే ఎల్లవే తల్లివే బొమ్మలు ఎల్లమ్మ, జిల్లెన దీపాలు ఎల్లమ్మ, కాటికి పోతవు ఎల్లమ్మ, ఇగల తల్లివే ఎల్లమ్మ. వారం నాడు ఎల్లమ్మ, మంగుళారం నాడు ఎల్లమ్మ, మంగుళారం నాడు ఎల్లమ్మ, తీరొక్క పూజక ఎల్లమ్మ. ఎల్లమ్మ గిట్ల పట్నాలు ఎల్లమ్మ, బలమైన లగ్గంల ఎల్లమ్మ, నీకు బాషింగాలు గట్టి ఎల్లమ్మ, పచ్చాని పందిట్ల ఎల్లమ్మ, పాలకంకుల తీర ఎల్లమ్మ, కర్పూరాలు బియ్యము నీకు పండు తమలపాకు పచ్చగాయలు నీకు ఎల్లవే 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 రేణుక ఎల్లవే, బొమ్మలు ఎల్లమ్మ, గుల్లెన దీపాలు ఎల్లమ్మ.
అన్ని ఉమ్మడి జిల్లాల నుంచి విచ్చేసినటువంటి చెస్ ప్లేయర్స్ మరియు కోచ్, మేనేజర్స్, పేరెంట్స్ అందరికీ కూడా Jagityal జిల్లా తరపున, ఉమ్మడి కరీంనగర్ జిల్లా తరపున అతిథులుగా అంటే హోస్ట్ స్కూల్గా మీ అందరికీ స్వాగతం తెలియజేస్తున్నాము. ముందుగా ఈ ఇంత గొప్ప చెస్ టోర్నమెంట్ని కండక్ట్ చేయడానికి, హోస్ట్గా వ్యవహరించడానికి మాకు అవకాశం కల్పించినటువంటి DO గారికి మరియు డివైఎస్ఓ గారికి మరియు సమస్త ఎస్జిఎఫ్ బృందం అందరికీ కూడా ప్రత్యేకంగా మా పాఠశాల తరపు నుంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అంటేనే మీరందరూ కూడా చాలా గొప్ప players and special in your district. So I wish you all a good luck and all the best for your today state meet. మీలోంచి ఒక పది మంది మాత్రమే నేషనల్స్కి వెళ్ళొచ్చు, but I consider hundred members. మీ ఇక్కడ ఉన్నటువంటి వంద మంది కూడా విజేతలే. ఈసారి కాకపోతే మరొకసారి అవకాశం ఉంటుంది. బట్ నేషనల్స్కి ఖచ్చితంగా తెలంగాణని రిప్రజెంట్ చేస్తూ మీరు జాతీయ స్థాయిలో ఆడబోతుంటారంటే మీకు, మీ కోచింగ్ ఇచ్చినటువంటి కోచింగ్ బృందానికి కానీ, మీ వెంట ఎప్పుడు ఉండేటువంటి తల్లిదండ్రులందరికీ కూడా గర్వకారణంగా ఉంటుంది. బట్ ఆ మోటివేటింగ్ ఫ్యాక్టర్ ఇచ్చేది ఇప్పుడు మీ వెంబడి ఉండేవాళ్ళు కాబట్టి you always have to be gratitude for them. So once again I wish you all congratulations and all the best for your today's game. So parents అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరొకసారి మాకు ఈ అవకాశం కల్పించినటువంటి ఎస్జిఎఫ్ బృందం మరియు DO గారికి మరియు డివైఎస్ఓ గారికి ప్రత్యేకంగా పాఠశాల తరపు నుంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
స్టేట్మెంట్ తీసుకొని చేస్తున్నా అంటే we are very happy sir, because of ఈ మధ్యలో మనకు స్పాన్సర్స్ వచ్చి స్టేట్మెంట్ చేయడం అనేది ఇప్పుడిప్పుడే పెరుగుతున్నది. అందువల్ల we proud to conduct this Naveen Reddy sir. And also chess, ఇది మనకు ఫిజికల్గా చూస్తుంటే the mind, soul and body.
ఫిజికల్ ఎడ్యుకేషన్ అవార్డు ఉంటుంది. ప్రతి ఒక్క పీడీ పీఈటీకి అందరికీ తెలుసు. సో ఇది ఏంటంటే మైండ్ మీద బాగా మనకు మేధస్సును పెంచి మనకు మైండ్ బాగా స్ట్రెయిన్ కలిగిస్తుంది చెస్ గేమ్. మిగతా గేమ్స్ అయితే ఫిజికల్ యాక్టివిటీ ఎక్కువ ఉంటుంది, అంటే మైండ్ కూడా ఉంటుంది, కానీ దీనికి చాలా మైండ్ ఉపయోగాల్సి ఉంటుంది, చాలా స్ట్రెయిన్ అవ్వాల్సి, మనం కష్టపడాల్సి ఉంటుంది. సో ఇంత చిన్న అంటే ఏజ్లో కూడా మీరు ఈ టోర్నమెంట్స్ చెస్ ఎన్నుకున్నందుకు, ఇంకోటి మనకు రాష్ట్ర స్థాయి తర్వాత జాతీయ స్థాయిలో కూడా మీరు వెళ్ళాలి. ఎందుకంటే గవర్నమెంట్ మనకు two percent sports quota declare చేసింది. సో ఇంజనీరింగ్లో మనకు అవకాశం ఉంది, మెడికల్ దానికి మనకు ట్రై చేస్తున్నాం ఇప్పుడు. సో తప్పకుండా నేషనల్స్లో మంచి మెడల్ కొట్టి మనము ఈ యొక్క మనకు మన ఫ్యూచర్ బ్రైట్ ముందుకోవాలని నేను కోరుచున్నాను.
ఒక విద్యార్థులు క్రీడల్లో రాణించిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో చదువులలో కూడా అదే విధంగా రాణించడానికి ఆస్కారం ఉంటుంది. ఎప్పుడైతే ఇక్కడికి వచ్చినప్పుడు చెస్లో ఏదైతే పిల్లలు మైండ్ గేమ్ ప్లే చేయడం జరుగుతుంది, అందుకోసం వాళ్ళు కొంత నిశ్శబ్దంగా ఉండేటటువంటి ప్లేయర్స్ ఉంటారు. అదే కబడ్డీ కావచ్చు, ఖోఖో కావచ్చు, వాళ్ళు గంతులు వేసుకుంటూ ముందుకెళ్ళే విధంగా ఉంటారు. కాబట్టి మనం ఇక్కడ స్టేట్ మీట్ ఏదైతే ఉందో ఇక్కడ నుంచి వెళ్ళిన తర్వాత జాతీయ స్థాయి మీట్లో మనం తెలంగాణ నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న ప్లేయర్స్ ఎట్లుండాలంటే కేవలం ఏదో తెలంగాణ ప్రాతినిధ్యం వహించినట్టు కాకుండా జాతీయ స్థాయిలో కూడా మన ప్రతిభ ఏదైతే ఉందో చూపించాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఇక్కడున్న ప్రతి ఒక్కరికి నా యొక్క రిక్వెస్ట్ ఏంటంటే, ఎప్పుడైనా టాలెంట్ అనేది తప్పకుండా ముందుకెళ్ళడం వల్ల మనం ఇంకా ముందు మంచి ప్రతిభను కనపరిచే విధంగా ముందుకెళ్తాం. కాబట్టి ఇక్కడ ఇక్కడ వరకు వచ్చినామంటే మనం అందరం విన్నర్స్. ఇప్పుడు నవీన్ రెడ్డి గారు ఆయన స్పీచ్లో చెప్పడం ఏంటంటే, మనం ఇక్కడికి వచ్చినామంటేనే దాని అర్థం మనం విజయం సాధించి ఇక్కడికి వచ్చినాం. కానీ ఇక్కడి నుంచి కూడా మనం వెళ్ళే క్రమంలో ఏదైనా చిన్న చిన్న లోటుపాట్లున్నా సరి చేసుకుంటూ ఇంకా ముందు నెక్స్ట్ స్పోర్ట్స్ మీట్కి మనం రెడీ ఉండాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఎవరు నిరుత్సాహపడాల్సిన అవసరం లేదు. ఈరోజు ఓటమి కూడా మనకు ఒక పాఠాన్ని నేర్పించిందనే భావనతోనే ముందుకెళ్ళాలి. ప్రతి ఒక్క విద్యార్థి ఆ దిశగా వెళ్తారని అందరూ ఆ విధంగానే ఇక్కడ ఉన్న టీం వర్క్తో మన తెలంగాణ నుంచి వెళ్తున్న టీంకు అందరూ ఒక ప్రతిభ గల విద్యార్థులను సెలెక్ట్ చేసి పంపిస్తారని ఆశిస్తూ ముగిస్తున్నాను. Thank you.
In the sixty-ninth Inter-District School Games twenty twenty-six for under seventeen years boys and girls, and we are desirous of participating in them. In the true spirit of sportsmanship. Thank you.
మరి ఈ కార్యక్రమాన్ని inter dist district school games federation chess tournament two thousand twenty five twenty six for under seventeen years boys and girls open.
Students, be ready near this this song for all the P E Ts over here. We all are here because of P E T teachers, right? Isn't it? ఇక్కడ స్టేజ్ పైన గొప్ప స్థాయికి వెళ్ళిన పీటీ టీచర్స్ ఉన్నారు. ఈవినింగ్ వరకు కంపల్సరీ మన కోసం డైలీ ఎంతో శ్రమిస్తారు కదా. Yes or no? Entire school be whistle of one P T teacher, entire school will be controlled. Yes, the P T teachers over here.
ఏ టైంకి సెకండ్ రౌండ్, ఏ టైంకి థర్డ్ రౌండ్ అని చూసుకోండి, ఓకేనా? టైంకి ఇక్కడే ఉండండి, బయటకి ఎక్కడికి వెళ్ళొద్దు.
చేంజ్ చేసుకో.